జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా వైవాహిక జీవితంలో చాలామంది కుజదోషం కుజదోషం అని భయపెట్టేస్తూ ఉంటారు. గురుపాలిత లగ్నాలకి కుజదోషం ఉండదు. మేష, వృశ్చిక, కర్కాటక, సింహ, ధనుర్మీన లగ్నాలకి కుజుడు ఎక్కడున్నా మంచివాడే. వాస్తవానికి డైవర్స్ వరకు వెళ్ళిపోయేటువంటివి కొంతమంది ఇళ్ళు అమ్ముకోవటానికి కారణం ఎవరిదైనా జాతకంలో నాలుగవ స్థానంలో పాపగ్రహం ఉండకూడదు. జాతక చక్రంలో నాలుగవ స్థానం పాపగ్రహం అంటే మన వాళ్ళు గురువునేమో హీరోని చేశారు, శనిని విలన్ని చేశారు. శనిపాలిత లగ్నాలకి గురుబలం చూసి ముహూర్తం పెడితే ఖచ్చితంగా డైవర్స్ అయిపోవటము, చికాకులు, మ్యారేజ్ లైఫ్ పాడవుతుంది. శనిపాలిత లగ్నాలు అంటే ఏమిటి? వృషభ, తుల, మిథున, కన్య, మకర, కుంభ లగ్నాలు. ఈ ఆరు శనిపాలిత లగ్నాలు. వీళ్ళకి అసలు గురుబలం చూడకూడదు, గురువే పాపిగా ఉంటాడు. గురుబలం ఏటికి చూడాలి అంటే గురుపాలిత లగ్నాలు మేష, వృశ్చిక, కర్కాటక, సింహ, ధనుర్మీన లగ్నాలు. వా లగ్నం కాదు, ఈ లగ్నం కాదు, ఏ లగ్నం వారికైనా నాలుగో స్థానంలో శుభగ్రహం ఉండాలి. లేదా పాపగ్రహం ఆ గృహాన్ని చూడకూడదు, గృహస్థానం. అందుకే చాలామంది పెళ్ళయ్యిందా అంటానికి బ్రాహ్మణులు గృహస్థుడయ్యాడా అంటారు, గృహస్థాశ్రమ ధర్మం అంటారు ఆ వివాహ ధర్మాన్ని. అక్కడ పాపగ్రహం ఉన్నప్పుడు వివాదం ముదిరి డైవర్స్ అయిపోతానికి మూల కారణం అది. అలాగే కొంతమంది అందమైన భవనాన్ని కట్టుకుని ఆ కట్టుకున్న గృహంలో ఒక పట్టుమని 3-4 మాసాలు లేదా 3-4 సంవత్సరాలు కూడా ఉండకుండానే తిరిగి అమ్మకానికి పెట్టేస్తారు. కారణం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహం కారణంగా గృహం ఏర్పడదు. మరి ఇదంతా ఎలా ఏర్పడిందండి అంటే అప్పుడు గోచార ఫలితాల్లో గురుడు అక్కడ ఏదో శుభగ్రహం చూస్తుంటుంది గృహస్థానాన్ని, ఆనందంగా కట్టేశావు, అక్కడి నుంచి అప్పుల పాలైపోయావు. అందుకని ఇళ్ళు నిర్మాణం చేసుకునేటువంటి వారు దయచేసి భార్యాభర్తల్లో ఎవరి జాతకంలో అయితే నాలుగో స్థానం బాగుంటుందో ఆ నాలుగో స్థానం బాగున్న వారి పేరుతో గృహ నిర్మాణం చేయండి, భోగ్యంగా ఉంటుంది. ప్రత్యక్ష ఉదాహరణ నేనే, నాకు నాలుగో స్థానం బాగోలే, అందుకని నా పేరుతో కట్టుకోలే. ఒక గృహాన్ని ఏదో ఒక ఫ్లోర్ వేసుకుందాంలే చాలు అనుకుంటే 3 ఫ్లోర్లు అయింది. ఆవిడ పేరుతో బాగుంది, నా పేరుతో గృహయోగం లేదు.
అందుకని అట్లా మనం చూసుకోవాలి, ఎవరి పేరునుంటే ఏమి, అట్లా చూసుకుని నిర్మాణం కనుక చేసుకోగలిగితే గృహయోగం ఉంటుంది. అలా చూడకోకుండా ఏదో అవసరానికి వచ్చింది స్థలం మన పేరుతో ఉందని కట్టేస్తే అక్కడ పాపగ్రహాలు కనుక ఉంటే గృహనాశనం ఏర్పడుతుంది. అలాగే వైవాహిక జీవితాల్లో కూడా ముఖ్యంగా డైవర్స్ కేసులన్నీ కూడా ఈ నాలుగో స్థానం నుంచే వెళతాయి. అందుకని జాగ్రత్తగా పరిశీలన చేసుకుని దానికి తగిన రెమెడీస్ ఉంటాయి, వాటిని చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.